ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రాశివారు మీ జీవితంలో జరగబోయే కొన్ని కీలక మార్పులకి ఈ వీడియో ముందస్తు సంకేతం కావచ్చు. డిసెంబర్ 10, 11, 12, 13 ఈ 3 రోజులు మీకు సాధారణమైన రోజులు కాదు. ఈ 3 రోజులు మీ జీవిత దిశనే మార్చే రోజులుగా కావచ్చు. ఈ 3 రోజులు మీ కన్నీళ్లకు విలువ చూపించే రోజులు కావచ్చు. ఈ 3 రోజుల్లో మీకు దేవుడు ప్రత్యక్షంగా సమాధానం చెప్పే రోజులు కావచ్చు. మీరు ఎంతో మౌనంగా భరించిన బాధ, ఎవరికి చెప్పుకోలేని ఆవేదన, లోపల లోపల మీరు చింతించిన కన్నీళ్ళు ఇవన్నీ కూడా వృధా కాలేదు అని నిరూపించే రోజులు ఇవి. మీ జీవితంలో ఒక కాల్ మీ భవిష్యత్తును తిప్పేస్తుందా? మీరు వదిలేసిన ఒక అవకాశం తిరిగి వస్తుందా? మీ శత్రువే మీకు సహాయం చేస్తాడా? మీ గురించి చెడ్డగా మాట్లాడిన వాళ్ళే తానే చిక్కుల్లో పడతాడా? ఈ 3 రోజులు మీకు ముందు తర్వాత అనే విభజన రేఖ అవుతాయా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ యొక్క వీడియోలో ఉంది. ఈ రాశివారు ఇది సాధారణమైన ఫలితాలు కావు, మీకు హృదయాన్ని తాకే ఫలితాలు. ఇది మీ జీవితాన్ని కదిలించే ఫలితాలు. ఇది మీ నిద్రను మార్చే ఫలాలు. ఇది మీ నిర్ణయాలను తిప్పే ఫలితాలు. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా కూడా చూడండి, మధ్యలో ఆపేయకండి. ఎందుకంటే చివరిలో చెప్పబోయే విషయం మీ జీవితానికి అత్యంత కీలకమైన సంకేతం కావచ్చు. మీ మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఈ వీడియోని ప్రారంభించండి. మరియు కామెంట్లో తప్పకుండా కూడా జయ శ్రీరామ్ అని చెప్పి రాయండి. ఇప్పుడు ఈ రాశి వారికి డిసెంబర్ 10, 11, 12 తేదీల్లో ఈ 3 రోజులలో ఫలితాలను పూర్తి భావోద్వేగంతో సత్యానికి దగ్గరగా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈ రాశివారు ఈ 3 రోజులలో జీవితాన్ని ఊహించని మలుపు తిప్పే సంఘటన ఒకటి వినండి. ఒక ఫోన్ కాల్. ఈ కాల్ మీరు ఊహించని వ్యక్తి నుంచి కాదు, మీరు అస్సలు ఆశించని వ్యక్తి నుంచి వస్తుంది. అది పాత స్నేహితుడై ఉండొచ్చు, లేదా చాలా కాలంగా మాట్లాడని బంధువై ఉండొచ్చు, లేదా మీరు మిమ్మల్ని మీ జీవితంలోకి పోయిన వ్యక్తే మళ్ళీ రావచ్చు. ఈ కాలు రావడానికి చాలా చాలా లోపల లోపల అసహనం అనుభవిస్తారు. ఏదో కోల్పోయిన భావన, ఎదురు చూస్తున్న భావన, నాకు ఎందుకు ఇలా జరుగుతుందన్న ప్రశ్న.
ఈ మానసిక స్థితి మిమ్మల్ని పూర్తిగా కుదిపేస్తుంది. అయితే ఆ క్షణం వచ్చినప్పుడు, ఫోన్ మోగిన క్షణంలోనే మీ గుండె వేగం పెరుగుతుంది. ఎవరు కాల్ చేశారనే విషయం చూసిన వెంటనే మీరు షాక్ అవుతారు. ఇంతకాలం ఆ మనిషి నాకు గుర్తే చేయలేదు, ఇప్పుడు ఎందుకు కాల్ చేస్తున్నారు అన్న సందేహం మీ మనసులో మెదులుతుంది. ఆ కాల్లో మీరు వింటారు ఒక వార్త, మీరు ఊహించని విషయాన్ని, మీకు సంబంధించిన ఒక అవకాశం, మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ఒక సమాచారం. ఈ ఒక్క వార్త వల్లే మీ జీవిత దిశ మారిపోతుంది. కొంతమంది ఈ రాశి వారికి ఉద్యోగానికి సంబంధించిన కాల్ అవుతుంది. మీరు ఎప్పుడో అప్లై చేసిన చోట నుంచి ఇప్పుడు పిలుపు వస్తుంది. లేదా మీరు వదిలేసిన అవకాశం మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తుంది. కొంతమందికి ఇది ప్రేమకు సంబంధించిన కాల్. చాలా రోజుల క్రితం విడిపోయిన మనిషి మళ్ళీ మీ జీవితంలోకి రావాలని కోరుకుంటారు. మీ ముందు తన మనసు పూర్తిగా విప్పి చెప్తారు. ఆ మాటలు విన్న తర్వాత మీరు చాలా సాఫ్ట్ అవుతారు. గతాన్ని గుర్తు చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటారు. మరికొందరికి ఇది కుటుంబానికి సంబంధించిన కాల్. ఇంతకాలంగా మాట్లాడని అన్న, అక్క, తమ్ముడు లేదా చెల్లి నుంచి ఫోన్ వస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో నేను లేకపోవడం వల్ల లోటు ఉందని అనిపిస్తుందని చెప్తారు. ఇది మీ మనసును పూర్తిగా కదిలిస్తుంది. ఈ కాల్ వచ్చిన తర్వాత మీరు ఒక విషయం మాత్రం అర్థం చేసుకుంటారు. మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. మీ నిజమైన వాళ్ళు ఎవరో, నకిలీ వాళ్ళు ఎవరో ఇప్పుడే ఈ కాల్ ద్వారానే మీకు స్పష్టత వస్తుంది. కొంతమందికి ఈ రాశి వారికి కాల్ సంతోషాన్ని ఇస్తే, మరి కొంతమందికి కన్నీళ్ళను తెస్తుంది. కానీ ఏ పరిస్థితిలోనైనా సరే ఈ కాల్ తర్వాత మీ ఆలోచనలో పెద్ద మార్పు వస్తుంది. మీ లక్ష్యం మారుతుంది. మీ నిర్ణయాలు మారుతాయి. మీ దారి మారుతుంది. ఈ ఒక్క కాల్ విన్న తర్వాత మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు తప్పని మీరు ఒప్పుకుంటారు. కొన్ని విషయాల్లో మీరు చాలా అమాయకంగా ప్రవర్తించారని బాధపడతారు. ఇంకొన్ని విషయాల్లో మీరు బలంగా నిలబడ్డారని గర్వపడతారు. ఈ కాల్ మీ జీవితంలో ఒక ద్వారం తెరిచే సంకేతం. ఆ ద్వారం తెరిచిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. ఇదే మీ జీవితంలో మలుపుకు మొదటి సంకేతం. ఈ రాశివారు మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయం ఉంది. అదే ఆర్థిక సమస్య నుంచి బయటపడాలి అన్న ఆశ. ఎప్పుడో ఎవరికో ఇచ్చిన డబ్బు తిరిగి రావాలన్న ఎదురుచూపు, లేదా మీకు రావాల్సిన జీతం, బాకీ, అప్పు ఏదైనా సరే ఆగిపోయి ఉండడం వల్ల మీరు మానసికంగా చాలా ఒత్తిడిలో ఉన్నారు. ఈ 3 రోజుల్లో ఆ ఆగిపోయిన డబ్బుకు సంబంధించిన కదలిక వస్తుంది. అది మీరు ఊహించినట్టుగా ఉంటుంది. ఎవరైతే ఇంకా ఇవ్వలేను అని చెప్పారో వారే ఇప్పుడు ఇస్తానని చెప్పి మీ దగ్గరికి వస్తారు. మొదట మీరు నమ్మరు. ఇన్నాళ్ళుగా అడిగిన పట్టించుకోని మనిషి ఇప్పుడు ఎలా ఇస్తారు అని చెప్పి అనుకుంటారు. కానీ కళ్ళ ముందే డబ్బు అందినప్పుడు మీ గుండె నిండిపోతుంది. మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీ ముఖంలో చిరునవ్వు వస్తుంది. మీ కుటుంబ సభ్యుల కళ్ళల్లో కూడా హాయిగా ఊరట కనిపిస్తుంది. ఈ డబ్బు వచ్చాక మీరు వెంటనే ఖర్చు చేయరు. ముందుగా మీరు మీ మనసులో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈ డబ్బుని వృధా చేయకూడదు అని, కష్టపడి వచ్చింది కాబట్టి మంచి పనికి ఉపయోగించాలి అని. కొంతమందికి ఈ డబ్బుతో ఆరోగ్య సమస్యకు చికిత్స చేయించుకునే అవకాశం వస్తుంది. కొంతమందికి ఇంట్లో సమస్యను పరిష్కరించుకునే అవకాశం వస్తుంది. మరికొంతమందికి చదువుకు, వ్యాపారానికి డబ్బు బలంగా వాడుతుంది. ఈ డబ్బు రావడం కేవలం డబ్బు రావడమే కాదు, మీ జీవితంలో స్తబ్దత ముగిసిందన్న సంకేతం. ఇంతకాలం ఆగిపోయిన శక్తి ఇప్పుడు పనిచేస్తుందన్న అర్థం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ డబ్బు రావడంతో పాటు ఒక గుణపాఠం కూడా వస్తుంది. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుస్తుంది. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని అర్థమవుతుంది. ఈ డబ్బు వచ్చిన తర్వాత మీ మనసులో ఒక భారం తగ్గిపోతుంది. నిద్ర సరిగ్గా పడుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ముఖంలో వెలుగు కనబడుతుంది. ఇది మీ జీవితంలో ఆర్థికంగా మొదటి పెద్ద ఉపశమనం. మరో మంచి మార్పుకి ఇది మొదటి అడుగు. ఈ 4 రోజుల్లో ఈ రాశి వారి జీవితంలో ఒక తీవ్రమైన భావోద్వేగ సంఘటన జరుగుతుంది. అది ఒక మనిషి మీపై తన మనసులో ఉన్న నిజాన్ని బయటపెట్టే క్షణం. ఇంతకాలంగా మీ చుట్టూ ఉన్న ఒక వ్యక్తి మీకు దగ్గరగా నటిస్తూ ఉంటాడు, లేదా మౌనంగా మీరు గమనిస్తుంటారు. ఆ మనిషి మనసులో మీ మీద ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, అది ఇప్పటి వరకు మీకు అర్థం కాలేదు. కానీ ఈ 3 రోజులలో ఆ వ్యక్తి మాటల ద్వారా, స్వభావ మార్పు ద్వారా, లేదా ఒక గొడవ ద్వారా, లేదా ఒక్కసారిగా జరిగిన సంఘటన ద్వారా తన నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. కొంతమందికి ఇది ప్రేమ రూపంలో బయటపడుతుంది. మీపై ఎంతో కాలంగా ప్రేమ ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇక మౌనంగా ఉండలేక మీ ముందు తల మనసంతా చెప్పేస్తాడు. మీ మాట కోసం ఎదురు చూస్తున్న రోజులను కన్నీళ్లతో గుర్తు చేస్తాడు. అది మీకు షాక్ అవుతుంది. మీరు ఊహించని వ్యక్తి నుంచి ప్రేమ వస్తుంది. ఆ క్షణంలో మీరు ఏం మాట్లాడాలో అర్థం కాక స్తబ్దమవుతారు. గుండె బరువెక్కుతుంది. మనస్సు గందరగోళ పడుతుంది. మరికొందరికి ఇది ద్వేషం రూపంలో బయటపడుతుంది. ఇంతకాలం మీకు దగ్గరగా ఉన్న వ్యక్తే మీపై ఎన్ని కుట్రలు పన్నాడు, ఎలా వెనుక నుంచి దెబ్బతీశాడు, ఆ నిజం ఒక్కసారిగా బయటపడుతుంది. ఆ విషయం తెలిసిన క్షణంలో మీరు లోపల లోపల కూలిపోతారు. ఎంత నమ్మకంతో ఉన్నారు, అంత పెద్ద మోసం జరిగిందని అర్థమవుతుంది. కన్నీళ్ళాగవు, మనసు గాయపడుతుంది. కానీ ఈ సంఘటన మీకు వరంగా మారుతుంది. ఎందుకు అంటే ఇక నుంచి మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా పెట్టాలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఈరోజు గుండె నొప్పి అనిపించిన రేపటి రోజు ఇంకా బలంగా మారుతారు. నిజమైన వాళ్ళు గుర్తించే శక్తి మీకు వస్తుంది. ఈ రాశి వారి ఇంట్లో ఈ 3 రోజులలో ఒక రహస్యమైన విషయం బయటపడుతుంది. ఇది ఇన్నాళ్ళుగా ఎవరికీ తెలియకుండా దాచిపెట్టిన విషయం కావచ్చు, లేదా మీకు తెలియని విషయం కావచ్చు. ఆ విషయం తెలిసిన వెంటనే మీ గుండె ఆగినంత పని అవుతుంది. మీరు ఇంత పెద్ద విషయం నాకు ఇన్ని రోజులు తెలియకుండా ఎలా దాచారు అని ఆలోచిస్తారు. మీకు ఎవరు నిజం చెప్పలేదని బాధపడతారు. ఈ రహస్యం కుటుంబానికి సంబంధించింది కావచ్చు, ఆస్తి విషయం కావచ్చు, సంబంధం విషయం కావచ్చు, లేదా ఎవరైనా ఒకరికి గత జీవితం గురించి కావచ్చు. మొదట మీరు కోపంతో స్పందిస్తారు. ఎందుకు ఈ దాచారు అని అడుగుతారు. ఎందుకు నన్ను అంధకారంలో ఉంచారని ప్రశ్నిస్తారు. మీ మాటలు కొంచెం కఠినంగా వస్తాయి. కానీ కొద్దిసేపటికి ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది, ఇంతకాలం తెలియకుండా ఉంటే ఇంకా నష్టం జరిగేదేమో అనుకుంటారు. ఇది మీకోసం జరిగింది అని మనసుకు మీరు చెప్తారు. ఈ రహస్యం బయటపడిన తర్వాత కుటుంబంలో కలత వస్తుంది. కొన్ని రోజులు మాటలు సరిగ్గా ఉండవు, మనస్పర్ధలు పెరుగుతాయి. కానీ చివరికి అదే విషయం కుటుంబాన్ని మళ్ళీ కలిపే కారణం కూడా అవుతుంది. ఈ రాశివారు మీరు జీవితంలో ఒక అవకాశాన్ని వదిలేసిన గుర్తున్నాయా? ఆ రోజు మీరు చాలా బాధపడ్డారు. అది నాకు రావాల్సిన అవకాశమే అనుకున్నారు. కానీ విధి వేరేలా నడిపించింది. ఈ 3 రోజులలో మీరు వదిలేసిన అవకాశం మళ్ళీ వేరే రూపంలో మీ ముందు నిలుస్తుంది. ఇది మీ ఊహకు కూడా అందని విధంగా జరుగుతుంది. మీరు అప్పుడు తీసుకున్న బాధ నిర్ణయం వరంగా మారుతుంది. మీరు అప్పుడు అవకాశం వదిలేసినందుకు బాధపడ్డారు. కానీ ఇప్పుడు అదే అవకాశం రెండింతల బలంతో తిరిగి దగ్గరికి వస్తుంది. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధం కావచ్చు, ప్రయాణం కావచ్చు. ఈసారి మీరు నిర్ణయం చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. గతంలో చేసిన తప్పులు మళ్ళీ చేయకూడదని మీ మనసులోనే బలంగా ఉంటారు. ఈసారి మీ నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే నిర్ణయంగా మారుతుంది. ఈ అవకాశం వచ్చిన తర్వాత మీరు ఎవరిని సంప్రదించాలో, ఎవరి సలహా తీసుకోవాలో చాలా ఆలోచించి ప్రతి అడుగు వేస్తారు. ఇది మీ జీవితంలో మళ్ళీ దేవుడు మీకు ఇచ్చిన రెండవ అవకాశం. దాన్ని మీరు ఎట్లా వాడుకుంటారో అదే మీ భవిష్యత్తు రూపాన్ని నిర్ణయిస్తుంది.
ఈ 3 రోజులలో ఈ రాశి వారికి నిద్రలో వచ్చే కల ఒక సాధారణ కల కాదని గుర్తుపెట్టుకోండి. ఈ కల మీ జీవితంలో జరగబోయే ఒక కీలక పరిణామానికి ముందస్తు సంకేతంగా ఉంటుంది. మీరు సాధారణంగా కలల్ని పట్టించుకోకపోయినా ఇప్పుడు వచ్చే స్వప్నం మాత్రం మీ మనసులో చాలా బలంగా ముద్రపడుతుంది. ఈ కలలో మీరు ఒక ప్రయాణం చేస్తున్నట్టు కనిపిస్తుంది, లేదా మీరు ఒక చీకటి నుంచి వెలుగులోకి వస్తున్నట్టు కనబడుతుంది, లేదా ఒక మూసుకుపోయిన తలుపు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. ఈ 3 సంకేతాల్లో ఏదో ఒకటి మీ కలలో కనిపిస్తే అది జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలవుతుందని అర్థం. కొందరు ఈ రాశివారు తాము ఎగురుతున్నట్టు కలలో చూస్తారు. ఇది వారి జీవితంలో ఆగిపోయిన అవకాశాలు ఇప్పుడు వేగం పుంజుకుంటున్నాయని సూచిస్తుంది. ఇంతకాలం బంధించబడిన పరిస్థితుల నుంచి బయటపడుతున్నారన్న సంకేతం కూడా. మరికొందరికి కలలో నీరు కనిపిస్తుంది. నదులు, సముద్రం, వర్షం లేదా ప్రవాహం ఇవి అన్నీ మీ జీవితంలో తీసుకురాబోయే శుభ పరిణామాలకు సూచనలు. అయితే కలలో నీరు మురికిగా ఉంటే మీరు ఒక భావోద్వేగ కలతను దాటుకుంటారని అర్థం. ఈ కల వచ్చిన తర్వాత మీరు గమనిస్తారు, ఆ రోజు మీ మనసు పూర్తిగా మారిపోయి ఉంటుంది. పూర్తిగా లోపల ఎలాంటి తెలియని ధైర్యం వచ్చేస్తుంది. ఇన్నాళ్ళు భయపడిన విషయాలు కూడా ధైర్యంగా ఎదుర్కొనే స్థితికి వస్తారు. ఈ స్వప్నం మీకు ఒక హెచ్చరిక కూడా కావచ్చు. మీరు ఏదో ఒక విషయంలో తప్పుదారిలో అడుగులు వేస్తుంటే దాన్ని ఆపండి అని తెలియజేసే సంకేతం కూడా ఉండవచ్చు. ఈ కలను మీరు ఎవరికి చెప్పకుండా మీ మనసులోనే నిలుపుకుంటారు. అదే సమయంలో మీలో ఒక అణుకువ కూడా పెరుగుతుంది. దేవుడు మీద భక్తి మరింత పెరుగుతుంది. ఈ స్వప్నం మీ జీవితంలో కనిపించిన శక్తులు కూడా మిమ్మల్ని గమనిస్తున్నాయనే భావన కలిగిస్తుంది. మీరు ఒంటరిగా లేరన్న అనుభూతి కలుగుతుంది. ఇక నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం జాగ్రత్తగా ఉంటుందన్న మార్పు ఈ కల తెస్తుంది. ఈ రాశివారు మీ జీవితంలో జరిగే అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటనలో ఇది ఒకటి. మీరు శత్రువుగా భావించిన వ్యక్తి లేదా మీకు నష్టం చేయాలనుకున్న వ్యక్తి ఇప్పుడు మీకు సహాయం చేసే దశ వస్తుంది. మీ మనిషి మీ గురించి చెడ్డగా మాట్లాడే వాడే కావచ్చు, మీకు అడ్డంకులు సృష్టించిన వాడే కావచ్చు, మీ పని పాడు చేయాలని ప్రయత్నించిన వాడు కావచ్చు. అలాంటి మనిషి ఇప్పుడు మీకు మద్దతుగా నిలబడతాడు. మొదట మీరు నమ్మలేరు, ఇది ఏదో కుట్రగా అనుమానిస్తారు, అతడి మాటలకు విశ్వాసం పెట్టరు. అయితే కాలక్రమేణా అతడి సహాయం నిజమైందన్న విషయం మీకు తెలుస్తుంది. ఈ సహాయం ద్వారా మీ జీవితంలో ఒక పెద్ద సమస్య పరిష్కారం అవుతుంది. ఇంతకాలం ఆగిపోయిన పని పూర్తవుతుంది. మీ పేరు మీద ఉన్న చెడ్డ ముద్ర తొలగిపోతుంది, లేదా మీకు రావాల్సిన హక్కు మీ చేతికి అందుకొస్తుంది. ఈ సంఘటన మీకు ఒక గొప్ప జీవిత పాఠం నేర్పుతుంది. మన జీవితంలో శత్రువు అనే పదానికి శాశ్వత అర్థం లేదని తెలుస్తుంది.
కాలం మారితే మనుషులు మారుతారన్న నిజం మీకు బలంగా అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీ గుండెల్లో ఉన్న కక్ష కూడా కరిగిపోతుంది. కోపం తగ్గుతుంది. మిమ్మల్ని మీరు మరింత ప్రశాంతంగా అనుభూతి చెందుతారు. ఈ రాశివారు మీ గురించి వెనుక నుంచి చెడ్డగా మాట్లాడిన వ్యక్తి ఎవరో మీకు తెలుసు, లేదా మీకు తెలియకుండానే ఎవరో మీ పరువు తీసే ప్రయత్నం చేస్తారు. ఈ 3 రోజులలో అలాంటి వ్యక్తికి తామే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఈ మనిషి మీద ఉన్న నిజం బయటపడుతుంది. అతడు చెప్పిన అబద్ధాలకు ఆధారాలు బయటపడతాయి. అతడు వేసిన నాటకం బయటికి వస్తుంది. అతడి మాటలు నమ్మిన వారే ఇప్పుడు అతన్ని ప్రశ్నిస్తారు. ఈ సంఘటన జరిగినప్పుడు మీకు బయటకి పెద్ద సంతోషంలా కనిపించదు, కానీ లోపల మాత్రం ఒక సంతృప్తి కలుగుతుంది. నాకు దేవుడు న్యాయం చేశాడన్న అనుభూతి వస్తుంది. మీరు ఇప్పటి వరకు నోరు విప్పకుండా మౌనంగా సహించిందే ఇప్పుడు మీకు ఒక గొప్ప బలం అవుతుంది. ఎలాంటి ప్రతీకారం అవసరం లేకుండా కాలమే మీ తరపున సమాధానం చెప్తుంది. ఈ సంఘటన తర్వాత మీ చుట్టూన్న వాళ్ళు కూడా మీ విలువను అర్థం చేసుకుంటారు. మీ గురించి తప్పుగా అనుకున్న వాళ్ళు కూడా నిజం తెలుస్తుంది. మీ పేరు మళ్ళీ వెలుగులోకి వస్తుంది. ఈ సంఘటన వీళ్ళు కూడా ఆలోచించండి. అవకాశం వస్తుంది. ముందే ప్లాన్ చేసిన ప్రయాణం కాదు ఇది. అకస్మాత్తుగా ఏదో జరిగిన ఒక పరిస్థితి వలన, లేదా ఎవరో చేసిన ఒక సూచన వలన, లేదా పని ఒత్తిడి వల్ల, లేదా కుటుంబ కారణాల వల్ల ఈ ప్రయాణం జరుగుతుంది. మొదట మీరు వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధంలో పడతారు. ఇప్పుడే వెళ్ళడం అవసరమా అని అనుకుంటారు. కానీ చివరికి వెళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఈ ప్రయాణంలో మీరు కలిసే ఒక మనిషి మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తాడు. లేదా మీరు చూసే ఒక ప్రదేశం మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. లేదా అక్కడ మీరు పొందే ఒక సమాచారం మీ భవిష్యత్తుకి పునాదిగా మారుతుంది. ఈ ప్రయాణం తర్వాత మీ మనసులో ఉన్న భారం తగ్గిపోతుంది. కొత్త ఆశ పుడుతుంది. కొత్త లక్ష్యం ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో అదృష్టపు ద్వారం తెరుచుకున్నట్టుగా ఉంటుంది. మీరు వెళ్ళిన ప్రయాణం కేవలం ప్రయాణం మాత్రమే కాదు, మీ విధిని మలిచే అడుగు అవుతుంది. మీకు మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి మాటలు లేవు, ఎదురైతే కూడా మాట్లాడకుండా జన అయిపోతున్నారు. గుండెల్లో బాధ ఉంది, కానీ బయటకి చూపించటం లేదు. ఈ 3 రోజులలో ఆ మనిషితో ఒక గంభీరమైన మాట జరుగుతుంది. అది అనుకోకుండా కావచ్చు, లేదా పరిస్థితుల వల్ల కావచ్చు, లేదా ఎవరో మధ్యవర్తిగా రావడం వల్ల కావచ్చు. ఈ మాట్లాడికలో ఇంతకాలంగా మనసులో దాచుకున్న అందుబాటులో ఉన్న బాధ అంతా బయటపడుతుంది. కన్నీళ్ళు వస్తాయి, పాత మాటలు గుర్తుకొస్తాయి, గాయాలు మళ్ళీ నొప్పిని పెంచుతాయి. కానీ ఈ మాట ఇక చివరికి ఒక ఉపశమనం ఇస్తుంది. ఇన్నాళ్ళుగా లోపల లోపల ఊసుకుపోతున్న భారం తరిగిపోతుంది. మనసు తేలికవుతుంది. బంధం మళ్ళీ బలపడుతుంది.
ఈ సంఘటన తర్వాత మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మనస్పర్ధల స్థానంలో శాంతి వస్తుంది. ఇది మీ జీవితం మార్పులో మరొక కీలకమైన అడుగు. ఈ రాశి వారి జీవితంలో ఈ 3 రోజుల సమయంలో దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక ఒక్కటైనా స్పష్టమైన సంకేతం రూపంలో మీకు బదులు ఇవ్వబోతుంది. ఇది మీరు ఊహించని విధానంగా ఉండకపోవచ్చు, కానీ మీకు అర్థమయ్యే విధంగా తప్పక వస్తుంది. ఈ సంకేతం ఒక మాట రూపంలో రావచ్చు. ఎవరో అనుకోకుండా చెప్పిన ఒక వాక్యం మీ కోరికకు సమాధానంగా రావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో రావచ్చు. మీరు ఏ పని కోసం ప్రార్థించారో అదే పనికి ఒక అవకాశం తలుపు తడుతుంది. కొంతమందికి ఇది ఆరోగ్యానికి సంబంధించిన సంకేతంగా వస్తుంది. చాలా రోజులుగా బాధపడుతున్న సమస్యకు ఒక్కసారిగా ఉపశమనం కనిపించడం మొదలవుతుంది. మందులు పనిచేయడం మొదలవుతుంది. బలహీనత తగ్గుతుంది. మరికొందరికి ఇది ఉద్యోగానికి సంబంధించిన సంకేతంగా వస్తుంది. చాలా రోజులుగా ఎదురు చూసిన పిలుపు ఇప్పుడు ఒక్కసారిగా రావడం మొదలవుతుంది. లేదా ఎక్కడో అడ్డంకి కనిపించిన పనికి ఇప్పుడు మార్గం తెరుచుకుంటుంది. ఈ సంకేతం వచ్చినప్పుడు మీ మనసులో ఒక వణుకు మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు అని మీకే మీకే అనిపిస్తుంది. ఇంతకాలంగా ప్రార్థిస్తున్నారు కాబట్టి దేవుడు నా మాట విన్నారన్న విశ్వాసం కలుగుతుంది. ఈ సంకేతం వచ్చిన తర్వాత మీ భక్తి మరింత పెరుగుతుంది. మీ మనసులో నమ్మకం బలపడుతుంది. ఇక మీదట మీరు ఏ పని మొదలుపెట్టినా ముందుగా దేవుని తలుచుకునే అలవాటు గట్టిగా ఏర్పడుతుంది. ఈ సంకేతం మీ జీవితంలో ఒక అంతర్గత మార్పును తెస్తుంది. మీరు ఇంతకాలం భయపడ్డ విషయాలు ఇప్పుడు చిన్నగా అనిపిస్తాయి. మీ ధైర్యం పెరుగుతుంది. మీ ఆశలు మళ్ళీ చిగురిస్తాయి. ఈ రాశి వారి కళ్ళల్లో ఇన్నాళ్ళుగా ఒకే ప్రశ్న ఉంది. నేను చేస్తున్న పని సరైనదేనా? లేదా ఇంకా మంచి దారి ఎక్కడైనా ఉందా? నేను ఇలానే ఈ స్థితిలో ఉండిపోతానా? లేదా నా జీవితం మారుతుందా అన్న అనుమానం. ఈ 3 రోజుల్లో ఆ అనుమానానికి సమాధానం రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పని మార్పు గురించి ఆలోచన బలపడుతుంది. లేదా ఉన్న చోటే ఒక కొత్త బాధ్యత మొదలవుతుంది. లేదా ఉన్న చోటే ఒక గొప్ప అవకాశం ముందుకొస్తుంది. వ్యాపారం చేస్తున్న వారికి ఇంట్లో కూర్చునే ఆలోచనలు పోయి కొత్త నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. కొన్ని కష్టాలు వస్తాయి, కానీ అదే సమయంలో కొత్త మార్గాలు కూడా కనిపిస్తాయి. ఈ మార్పు ఒకసారిగా జరిగేది కాదు. ఇది నెమ్మదిగా మొదలవుతుంది. ముందుగా ఆలోచన వస్తుంది. ఆ తర్వాత అవకాశాల సూచన వస్తుంది. ఆ తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీరు ఈ సమయంలో తీసుకునే ఒక నిర్ణయం, చిన్న నిర్ణయం రాబోయే ఎన్నో సంవత్సరాలకి దిశను మార్చేస్తుంది. ప్రస్తుతం కాస్త భయంగా అనిపించినా భవిష్యత్తులో అదే నిర్ణయం గర్వకారణంగా కనబడుతుంది. ఈ సమయంలో ముఖ్యంగా ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలు పట్టించుకోకూడదన్న ఆలోచన, వివేచన రావాలి. అందరి సలహా మంచిది కాదన్న విషయం మీకు అనుభవంలో వస్తుంది. ఈ మార్పు మీ జీవితాన్ని కష్టంలోకి తీసుకెళ్తుందా లేదా వెలుగులోకి తీసుకెళ్తుందన్న సందేహం మొదట ఉంటుంది. కానీ చివరికి ఇది మిమ్మల్ని తప్పకుండా మెరుగైన స్థితికి తీసుకెళ్తుంది. ఈ రాశివారు ఇన్నాళ్ళుగా చేసిన కష్టాన్ని ఎవరు కూడా గమనించలేదని మీరు అనుకుంటూ ఉండవచ్చు. మీ శ్రమకు సరైన గుర్తింపు రాలేదని మీరు ఎన్నోసార్లు బాధపడ్డారు. ఈ 3 రోజులలో మీ గురించి ఎవరో గొప్ప సిఫారసు చేస్తారు. మీరు లేని చోట మీ పేరు చెప్పబడుతుంది. మీరు ఊహించని ఒక వ్యక్తి మీ గురించి మంచి మాట చెప్తారు. ఈ సిఫారసు వల్ల మీకు ఒక అవకాశం రావచ్చు. ఉద్యోగం కావచ్చు, బాధ్యత కావచ్చు, లేదా ఒక గౌరవం కావచ్చు. ఈ సమయంలో మీకు అర్థమవుతుంది, మీరు ఎవరికి తెలియకుండా చేసిన మంచి పనులు దేవుడి లెక్కల్లో ఎప్పుడు మిగిలిపోవని. ఈ సిఫారసు వచ్చిన తర్వాత మీరు గర్వంగా ఫీల్ అవుతారు. మీ కుటుంబం కూడా మీపై గర్విస్తుంది. మీపై ఇంతకాలం సందేహం పెట్టుకున్న వాళ్ళు కూడా ఇక మీదట మీరు వేరే చూపుతో చూడడం మొదలు పెడతారు. ఈ ఒక్క మంచి మాట మీ జీవితంలో కొత్త నమ్మకం పుడుతుంది. నేను ఇంకా ముందుకు వెళ్ళాలనే ధైర్యాన్ని ఇస్తుంది. వీరి జీవితంలో పెద్ద భారంగా మారిన విషయం ఎన్నో రోజులుగా వెంటాడుతుంది. అది డబ్బు అప్పు కావచ్చు, లేదా ఎవరో చేసిన అన్యాయం కావచ్చు, లేదా మనసులో దాచుకున్న ఒక గాయం కావచ్చు. ఈ 3 రోజుల్లో ఆ పాత బాధకు ముగింపు మొదలవుతుంది. పూర్తిగా ఒకేసారి అంతా ముగియకపోయినా ఆ బాధ మెల్లగా కరిగిపోవడం మొదలవుతుంది. కొందరికి పాత అప్పు తీరే అవకాశం వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారో వారే ఇప్పుడు మాట మార్చే పరిస్థితి వస్తుంది. కొంత భారం తగ్గుతుంది. మరికొందరికి పాత గాయం మానడం మొదలవుతుంది. ఎవరైతే మీ మనసు చాలా బాధ పెట్టారో ఆ వ్యక్తి తరపున ఒక మాట, ఒక క్షమాపణ, ఒక మార్పు కనిపిస్తుంది. ఆ ఒక్క మార్పే మీ గుండెకు ఉపశమనం ఇస్తుంది. ఈ సమయంలో మీరు గమనిస్తారు, మీ లోపల ఉన్న కోపం తగ్గిపోతుంది. ఎంతో కాలంగా మోసుకెళ్ళిన బరువు ఇప్పుడు నెమ్మదిగా తెగిపోతుంది. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతున్న సూచన. పాత బాధతో ముందుకు వెళ్ళడం ఆపేసి కొత్త ఆశతో నడవడానికి దేవుడు మీకు మార్గం చూపిస్తున్నాడు. ఈ రాశివారు ఇన్నాళ్ళుగా చేసిన ఒక మంచి పని లేదా చూపించిన ఒక నిజాయితీ ఇప్పుడు మీ పేరుతో బయటకు వెళ్ళే సమయం వస్తుంది. మీరు ఎవరితో సహాయం చేశారో ఆ వ్యక్తి ఇంకొక చోట మీ గురించి చెప్పుకుంటాడు. మీకు ఎక్కడ మౌనంగా మంచి పని చేశారో అది ఇప్పుడు పెద్ద చర్చగా మారుతుంది. ఈ మంచి పేరు వలన మీకు కొత్త పరిచయాలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త గౌరవం వస్తుంది. ముందుగా మిమ్మల్ని తక్కువ చూసిన వాళ్ళు కూడా ఇక మీదట మీకు మాట ఇవ్వడం మొదలు పెడతారు. తల వంచే పరిస్థితి కూడా రావచ్చు. ఈ సమయంలో మీలో ఒక మార్పు కనిపిస్తుంది.
మీరు మరింత బాధ్యతగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక మీదట చేసే ప్రతి ఒక్క పని కూడా మీకు అన్నిట్లో కూడా మీకు మీ పేరుకు మచ్చ పడకుండా ఉండేలా చూసుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ మంచి పేరు మీ జీవితంలో ఒక గొప్ప మైలురాయిగా మారుతుంది. మీరు చేసిన ప్రతి కష్టానికి, మీరు చూపించిన ఓర్పుకి, మీరు భరించిన బాధకి ఇది దేవుడిచ్చిన బహుమతి లాంటిది. ఈ రాశి వారి జీవితంలో ఇన్నాళ్ళుగా మీరు ఒక పని కోసం చాలా ఆశ పెట్టుకొని ఉంటారు. ఆ పని అవుతుందో లేదన్న అనుమానం మీలో ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ప్రయత్నం చేస్తారు, తిరిగి తిరిగి విఫలమవుతారు. కొన్నిసార్లు ఇక వదిలేద్దామన్న స్థితికి చేరుకుంటారు. ఈ 3 రోజులు ఆ పని విషయంలో మళ్ళీ ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ మీ మనసులో నమ్మకం ఉండదు. మళ్ళీ నిరాశ ఎదురవుతుందేమో అని అనుకుంటారు. అయితే చివరి క్షణంలో అన్నీ మారిపోతాయి. మీరు ఊహించని విధానంగా పరిస్థితులు అయితే అనుకూలంగా తిరుగుతాయి. అడ్డంకులు తొలగిపోతాయి. ఎవరో ఒకరు అనుకోకుండా మీకు సహాయం చేస్తారు. లేదా మీరు చేసిన ఒక చిన్న ప్రయత్నమే పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీకు అనిపిస్తుంది, ఇది నా వల్ల కాదు, ఇది నాకు పైనుండి వచ్చిన వరమని. ఎందుకు అంటే మీరు చేయగలిగిన ప్రయత్నం మొత్తం చేసేశారు. ఇప్పుడు మిగిలింది దేవుడి చేతుల్లో ఉంది అనుకున్న దశలో అదే దేవుడు మీకు విజయాన్ని ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఈ ఫలితం వచ్చిన తర్వాత మీ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యుల కళ్ళల్లో గర్వం కనిపిస్తుంది. ఇక మీదట నేను కూడా గెలవగలననే నమ్మకం మీలో బలంగా పాతుకుపోతుంది. ఈ విజయం వల్ల మీ వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. ఇన్నాళ్ళు భయపడిన మీరు ఇక భయాన్ని పక్కన పెట్టేసి ముందుకు నడిచే స్థాయికి చేరుకుంటారు. ఇది మీ జీవితంలో ఆత్మవిశ్వాసానికి మొదటి పెద్ద మెట్టు. ఈ రాశివారు ఇన్నాళ్ళుగా బయటకు కనిపించకుండా ఎంతటి బాధను భరించారో మీకు మాత్రమే తెలుసు. ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా ఏడిచిన రాత్రులెన్నో, తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా నవ్వుతూ నటించిన రోజులివి. ఈ 4 రోజులలో మీకు కన్నీటి విలువ మీకే అర్థమయ్యే సంఘటన ఒకటి జరుగుతుంది. మీరు చేసిన త్యాగం, మీరు అనుభవించిన బాధ వృధా కాలేదని చెప్పే సందర్భం వస్తుంది. ఎవరో ఒకరు మీ ముందు నిలబడి మీరు ఇన్నాళ్లలో చేసిన సహాయాన్ని, మీరు భరించని బాధను, మీరు చూపించిన ఓర్పును గుర్తు చేస్తారు. ఆ ఒక్క మాటకే మీ గుండె వణుకుతుంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంతకాలం నన్ను ఎవరు అర్థం చేసుకోలేదని మీరు అనుకున్నారే, ఇప్పుడు ఒక్క మాటతో ఆ భావన మొత్తం కరిగిపోతుంది. నా బాధ ఎవరు చూడలేదని అనుకున్నా, కానీ ఎవరు లోపల లోపల గమనించారని నమ్మకం మీలో పుడుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఇక మీదట మీ బాధను తక్కువగా చూడరు, మీ కన్నీళ్లను బలహీనతగా భావించరు.
అవి మీ ధైర్యానికి పునాదులు అన్నట్టుగా మీరు అనుభూతి చెందుతారు. ఈ సంఘటన మీకు లోపల నుంచి మరింత బలంగా చేస్తుంది. ఇక మీదట ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను ఇవన్నీ దాటుకొని వచ్చాను, ఇది పెద్ద కష్టమేమీ కాదు అని ఆత్మవిశ్వాసం మీలో పుడుతుంది. ఈ రాశి వారి జీవితంలో ఈ 3 రోజులలో ఒక చిన్న ఆర్థిక ఇబ్బంది కనిపించవచ్చు. అది పెద్ద నష్టంలా అనిపించదు, కానీ మీకు ఆ సమయం చాలా టెన్షన్ ఇస్తుంది. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ఎదుర్కోవాలి, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనే ఆలోచనలు మీ తలంతా నింపేస్తాయి. రాత్రి నిద్ర పట్టదు, మనసు ప్రశాంతంగా ఉండదు. ఇదే సమస్య కొన్ని రోజుల్లో ఒక పెద్ద లాభానికి మారుతుంది. మీరు ఊహించని విధానంగా డబ్బు వచ్చే మార్గం తెలుసుకుంటుంది. మీరు చేసిన ఒక చిన్న పని, లేదా మీరు పెట్టిన ఒక చిన్న పెట్టుబడి, లేదా మీరు చేసిన ఒక సహాయం ఇప్పుడు అనుభవానికి మించిన ఫలితాన్ని ఇస్తుంది. ఈ మార్పు జరిగినప్పుడు మీకు జీవితంలో ఒక గొప్ప పాఠం అర్థమవుతుంది. ప్రతి ఇబ్బంది నష్టం కాదు, కొన్ని ఇబ్బందులు మనల్ని లాభం వైపు నడిపించడానికి వచ్చిన మార్గసూచికలని. ఈ డబ్బు మీ చేతికి వచ్చాక మీకు దానిని ఎలా వాడుకోవాలో విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇంతకాలం వచ్చిన కష్టం గుర్తుపెట్టుకొని ఇక మీదట వృధాగా ఖర్చు చేయకూడదని నిర్ణయం తీసుకుంటారు. ఈ లాభం మీ జీవితంలో ఆర్థికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇక మీదట భయంతో నిర్ణయాలు తీసుకునే స్థాయి నుంచి బలంతో నిర్ణయం తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ రాశి వారి జీవితంలో ఈ 3 రోజులలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన కీలక సందర్భం వస్తుంది. ఆ నిర్ణయం చిన్నదిగా కనిపించవచ్చు, కానీ దాని ఫలితం చాలా పెద్దదిగా ఉంటుంది. ఆ నిర్ణయం ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు, వ్యాపారానికి సంబంధించి అయి ఉండవచ్చు, సంబంధానికి సంబంధించి అయి ఉండవచ్చు, ప్రయాణానికి సంబంధించి అయి ఉండవచ్చు, లేదా ఒక ముఖ్యమైన వ్యక్తికి సంబంధించి అయి ఉండవచ్చు. ఆ సమయంలో మీరు చాలా ఆలోచిస్తారు. ఒక దారి వెళ్తే మరొక భవిష్యత్తు, మరొక దారితో మరొక భవిష్యత్తు. ఈ రెండు దారుల మధ్య నిలబడి మీ గుండెలో పెద్ద కలవరం మొదలవుతుంది. ఎవరినో అడగాలనిపిస్తుంది, కానీ ఎవరి మాట వినాలో తెలియదు. మీ మనసును వినాలి అంటే మీ మనసే గందరగోళంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుంటారు. ఇన్నాళ్లలో మీరు చూసిన తప్పులన్నీ కూడా ఇతర మాటలు తీసుకున్న నిర్ణయాల వల్ల జరిగిందని మీరు ఇప్పుడు మొదటిసారిగా అనుకుంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.